హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సొరకాయ పప్పు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. నానబెట్టిన కందిపప్పు, పెసరపప్పు, సొరకాయ ముక్కలు, రెండు టమోటాలు, ఆనియన్స్, ఎండుమిర్చి. మీరు ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఎండుమిర్చి వేస్తున్నాను. నిమ్మరసం అది లాస్ట్లో వేస్తాను. సాల్టు, పసుపు. ముందుగా కుక్కర్లోకి నానబెట్టిన కందిపప్పు వేసుకుంటున్నాను. కొంచెం పెసరపప్పు, సొరకాయ ముక్కలు. ఇప్పుడు టమోటా, ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్టు, పసుపు వేసాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మొ కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్, ఒక టీ స్పూన్ పైన. ఇప్పుడు మొత్తం కలబెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. ఒక మూడు కానీ నాలుగు కానీ విజిల్స్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే ఒక మూడు విజిల్లు పెట్టాను ఫ్రెండ్స్. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పు అంతా రుద్దుకుంటున్నాను. పప్పు రుద్దేసిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మరసం దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ బాగుంటుంది. చింతపండు కంటే నిమ్మరసం వేస్తే బాగుంటుంది ఈ పప్పుకి. ఇప్పుడు తర్వాత వేసుకుంటున్నాను.
ఆవాలు జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, తెల్లుల్లిపాయలు, కొన్ని ఆనియన్స్, రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపులోని పప్పు ఇందులో వేసేసాను ఫ్రెండ్స్. అంతే, దోశ సొరకాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సొరకాయ పప్పు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి కూడా సొరకాయ చాలా మంచిది ఫ్రెండ్స్ తిన్నామంటే. ఇప్పుడు వేడివేడిగా రైస్లోకి కొంచెం సొరకాయ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, సొరకాయ పప్పు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye.